హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. Fourth day morning 10:30 అయ్యేసరికల్లా ఈ కార్నింగ్ మ్యూజియంకి అయితే వెళ్ళిపోయామండి. మేము ఆ రోజు ఏమనుకున్నామంటే ఒక 2 అవర్స్ అక్కడ స్పెండ్ చేసిన తర్వాత అక్కడి నుంచి 4 అవర్స్ న్యూజెర్సీకి ఇంకా బ్యాక్ టు హోమ్ డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోదాము అనేసి ప్లాన్ చేసుకుని అయితే కార్నింగ్ మ్యూజియం ఆఫ్ గ్లాస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మ్యూజియం చూడడానికి చాలా పెద్దగా ఉంది. దాని ఆపోజిట్లోని స్టూడియో అని ఉంది. అయితే ముందైతే మేము మ్యూజియంలోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇలా ఎంటర్ అయిన వెంటనే రకరకాల గ్లాస్ ఐటమ్స్ డిస్ప్లేలో ఉన్నాయి. అదే షాప్ అనమాట, షాపింగ్ ఏరియా. ఇలా ఎంటర్ అయిన వెంటనే ఈ షాపింగ్ ఏరియా అయితే భలే అట్రాక్టివ్గా ఉన్నాయి. ఏ వస్తువు చూసినా కూడా చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఇవి చూసేవి ఏంటంటే గ్లాస్తో చేసినటువంటి ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే ఒక్కొక్క పీసే చాలా ఎక్స్పెన్సివ్గా కూడా ఉన్నాయి. ఈ మ్యూజియంలోకి ఎంటర్ అయిన తర్వాత ఇలా మేము మొత్తము ఈ షాప్ అంతా కూడా తిరిగి ఇలా చూస్తూ వెళ్ళామండి. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ టికెట్ మనం బై చేసుకోవచ్చు. అయితే మేము ఈ కార్నింగ్ ఏరియాకి ఈ మ్యూజియంకి దగ్గరలోనే మేము హోటల్ తీసుకుని స్టే చేసాం కదా. ఆ హోటల్లో స్టే చేయడం వల్ల ఇంకో బెనిఫిట్ ఏమైందంటే ఆ హోటల్కి మేము పే చేసిన దాంట్లోనే ఇంక్లూడెడ్గా మాకు ఫ్రీ టికెట్స్ ఇచ్చారనమాట. కిడ్స్కి ఫ్రీ టికెట్ ఉంటుంది, పెద్దవాళ్ళకి మాత్రం టికెట్ కలెక్ట్ చేస్తారు. I think $22 ఎంత ఉంది పెర్ హెడ్ అనమాట. మాకైతే హోటల్ స్టేతో పాటు కాంప్లిమెంటరీగా మా ఇద్దరికి అయితే టికెట్స్ అయితే ఫ్రీ దొరికినాయి. కిడ్స్కి ఎలాగా ఫ్రీ ఉందన్నమాట. ఇంకా ఈ షాపింగ్ ఏరియాలో ఉన్నటువంటి గ్లాస్ ఐటమ్స్ చూస్తే అసలు చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ అయితే $3,500 అలా కూడా ఉన్నాయి. ఇంకా మోర్ దాన్ 48,000 పీస్ కూడా ఉంది. I think నేను తీసాను అనుకున్నాను వీడియో, అది ఎక్కడో మిస్ అయ్యింది. ఇంకా అసలు $7,000లోని కొన్ని పీసెస్ ఉన్నాయి. అసలు ఆ డిస్ప్లే చూస్తే కొన్ని ఐటమ్స్ ఎలా తయారు చేస్తున్నారా అనిపించింది. చూసారు కదా జెల్లీ ఫిష్ ఎంత బాగా చేశారో. అలాగే ఫేసెస్ బ్రెయిన్స్ విత్ స్టాండ్ అని చెప్పి $3,200. బ్రెయిన్స్ విత్ స్టాండ్ అని చెప్పాను కదా, అదైతే ఎగ్జాంపుల్కి నేను ముందు చూపించాను కదా బ్రెయిన్స్ విత్ స్టాండ్ అని, అదైతే 2.5 లక్షలు అనమాట ఇండియన్ కరెన్సీలోని. అలాగే ఆ జెల్లీ ఫిష్ ఉంది కదా, అది దగ్గర దగ్గర 5 లక్షలు మన ఇండియన్ రూపీస్లోనమాట. గ్లాస్తో చేసిన వాటికి అంతంత రేట్లా అనుకుంటే, కానీ నిజంగా మన కళ్ళతో మనం చూసి టచ్ చేసి వాటిని కనుక ఫీల్ అయితే మాత్రం నిజంగా వర్త్ it అండి. అసలు ఎంత బాగా చేశారంటే అవి ఎలా తయారు చేశారా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్ లాగా అనమాట. లేని షేప్ అంటూ లేదు అక్కడ. అసలు యానిమల్స్ కానీ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇంకా అసలు వాజెస్ ఏవి పడితే అవే అనమాట. అన్నీ గ్లాస్తో తయారు చేసి మంచి మంచి కలర్స్ అనమాట. ఇంకా ఈ గ్లాస్ ఐటమ్స్కి కలర్స్ చేయడానికి ఇంకా ఎక్స్పెన్సివ్ అవుతుందంట. గ్లాస్తో చేసినటువంటి జ్యువెలరీ అలాగే పర్సెస్ అసలు ఎంత బాగున్నాయంటే, అలాగే రెగ్యులర్ యూస్కి యూస్ చేసేటువంటి పైరెక్స్ బౌల్స్, కుకింగ్లో వాడేటువంటి బౌల్స్, కిచెన్ ఐటమ్స్.
చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షను. ఇంకా ఈ షాపింగ్ ఏరియాలో తిరగడానికి మీకు 1 to 1.5 hours పడుతుంది. అంత బాగున్నాయి ఆ కలెక్షను. అలాగే చెస్, గ్లాస్తో చేసినటువంటి చెస్ బోర్డు. అలాగే పిల్లలతో మనం విజిట్ చేసినప్పుడు ఈ షాపింగ్ ఏరియాలో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే పిల్లలు తెలియకుండా పట్టుకోవడం చేయడం అది ఉంటుంది కదా. మేమైతే ఈ షాపింగ్ ఏరియాలో ఒక 20,000 దాకా అయ్యిందండి. 20,000 అంటే డాలర్స్లో అనుకోద్దు, ఇండియన్ రూపీస్లో 20,000 అని చెప్తున్నా. వీడియోలో ఎప్పుడైనా తీసుకున్నటువంటి వస్తువుల్ని ఒకసారి చూపిస్తాను. ఇక్కడ షాపింగ్లో ఉన్నటువంటి వస్తువులు, ఈ మ్యూజియంలో తయారు చేసినటువంటి కొన్ని గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే ఇంపోర్టెడ్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి ఐటమ్స్ కూడా వాళ్ళు సెల్ చేస్తున్నారు. ఇలాంటి ప్లేస్ని పిల్లలు ఎంజాయ్ చేస్తారు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. అయితే కొంచెం ఎక్కువసేపు తిరగడం వల్ల కాళ్ళు మాత్రం నొప్పి వస్తాయి. ఈ మ్యూజియం తిరగడానికి చాలా అంటే చాలా పెద్ద ప్లేస్లో ఉంది. మీరు చెప్తే నమ్మరు, దీనికి ఒక 2 అవర్స్లో చూసుకుని వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళం మేము. 10 o'clockకి ఎంటర్ అయ్యి 5 అవర్స్ స్పెండ్ చేసాము. 4 o'clockకి మేము బయలుదేరిపోయామన్నమాట. అయితే మేము దూరంగా ట్రావెల్ చేయాలి, 4 అవర్స్ పడుతుంది ఇంటికి రీచ్ అవ్వడానికి. అందువల్లనే త్వరగా చూసేసుకుని, అంటే త్వరగా అంటే 5 అవర్స్ స్పెండ్ చేసి ఆ తర్వాత మేము బయలుదేరిపోయామన్నమాట. అయితే ఇక్కడ మ్యూజియంలో ఉన్నటువంటి కొన్ని వస్తువులు అయితే అసలు ఎంత బాగున్నాయంటే అవి ఎప్పుడెప్పుడో పురాతన కాలం నాటివన్నమాట. అవన్నీ కూడా చదివి చూడడానికైతే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. టైం లేక మేము ఇంకా త్వర త్వరగా చూసుకుని బయలుదేరిపోయామన్నమాట. ఒక ఫుల్ డే ప్లాన్ చేసుకుంటే ఫుల్ ఫన్ అనమాట ఈ మ్యూజియం చూడడానికి. అలాగే ఈ మ్యూజియంలో ఏంటంటే లైవ్ డెమో కూడా చూపెడుతున్నారు. అంటే ఈ గ్లాస్ ఐటమ్ని ఎలా తయారు చేస్తారన్నది వాళ్ళు డెమో చూపెడుతున్నారు అనమాట. అయితే అవి 1 అవర్కి ఒకసారి ఆ షోస్ లాగా ఉన్నాయన్నమాట. మీరు ఆ టైమ్స్ చూసుకుని దానిలోకి వెళ్ళి కూర్చున్నట్లయితే అక్కడ వాళ్ళు చేసి చూపెడతారు. వాళ్ళు మళ్ళీ దగ్గరగా కూడా స్క్రీన్స్ కూడా ఉన్నాయి అక్కడ. మ్యూజియం అంటే ఏదో వస్తువులను పెట్టేసి చూపించడమే కాదు, అలాగే షాపింగ్ ఏరియాలో ఏదో వస్తువులను అమ్మేయడమే కాదు, చక్కగా వాళ్ళు ఎలా తయారు చేస్తారో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా అంటే చాలా బాగుంది. గ్లాస్ బ్రేక్ చేసే షో కూడా ఉంది ఇక్కడ. ఆ షోలో ఏంటంటే గ్లాసు తేలిగ్గా ఎలా బ్రేక్ అయిపోతుంది, ఎందుకని అది బ్రేక్ అవుతుంది, కొన్ని రకాల గ్లాసులు ఏం చేసినా బ్రేక్ అవ్వకుండా వాళ్ళు ఎలా తయారు చేస్తారో అవన్నీ కూడా భలే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట ఆ షోస్లోని. అవి ఎవ్రీ 1 అవర్ ఉంటాయి. ఆ 1 అవర్కి టైమింగ్స్ చూసుకుని మనం వెళ్ళి కూర్చున్నట్లయితే అక్కడ టైం టు టైం వాళ్ళు కండక్ట్ చేస్తారు. మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు అవన్నీ చూస్తూ. బయటికి కూడా ఫుడ్ కోసం వెళ్ళక్కర్లేకుండా లోపలే ఈటింగ్ ఏరియా చాలా పెద్దగా ఉందన్నమాట. అక్కడే మేము లంచ్ కూడా చేసేసాము. ఇక్కడ అసలు ఇది ఉంది అది లేదు అంటానికి లేకుండా చాలానే డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవి ఎంత బాగున్నాయి అంటే చిన్న చిన్న సైజుల్లో కూడా యానిమల్స్ని చేస్తున్నాయి. అవి అయితే ఇంకా క్యూట్గా ఉన్నాయి. నేను ఆ రోజు వీడియో తీసే కొద్దీ ఇంకా తీద్దాము, ఇవన్నీ కూడా చూపిద్దాము అన్నట్టు ప్రతిదీ కూడా ప్రతి సెల్ఫ్ కూడా కవర్ చేయాలన్నట్టు మొత్తం తీసాను అనమాట. అయితే లెంగ్దీగా అయిపోతుందని చాలా అయితే చాలా ఎడిట్ చేయాల్సి వచ్చింది. 13 మినిట్స్ వీడియో అంటే ఏం మాట్లాడాలి అని అయితే నేను అనుకున్నానండి. కాకపోతే ఏంటంటే మనం చూసినటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటాము. వెళ్ళాము కదా ఆ ప్లేస్కి అని అనుకుంటాము, మళ్ళా కొంతకాలానికి గుర్తుంటుంది, తర్వాత మర్చిపోతూ ఉంటాము. కానీ ఇలా వీడియో చేసి మీ అందరికీ కూడా షేర్ చేయడంతో పాటు నేను కూడా ఒక మెమరీని క్రియేట్ చేసుకున్నట్టు ఉందండి. ఇక్కడ నేను చూపిస్తున్నది ఏంటంటే మ్యూజియంకి ఆపోజిట్లోని స్టూడియో అని చెప్పి అది కూడా పెద్ద ప్లేస్లో కన్స్ట్రక్ట్ చేసి పెట్టారు. దానిలో ఏం చేస్తారంటే మనం ఏదైనా ఒక ప్రాజెక్ట్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి,
అది అక్కడ స్టూడియోలోని మనతో చేపిస్తారనమాట. ఇక్కడ మేము శాండ్ బ్లాస్టింగ్ అని చెప్పి 40 మినిట్స్ పడుతుంది అని చెప్పి
ఈ ప్రాజెక్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. వేరే ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి, 2 అవర్స్ 3 అవర్స్ అలాగా. అవి ఏంటంటే అవి గ్లాస్ ఐటము డ్రై అవ్వడానికి టైం పడుతుంది 24 అవర్స్. ఆ తర్వాత మీరు అడ్రస్ ఇచ్చినట్లయితే అక్కడికి డెలివర్ చేస్తాము అని చెప్పారు. 2-3 అవర్స్ ఇక్కడే ఈ ప్రాజెక్ట్ కోసం స్పెండ్ చేసినట్టయితే చాలా టైం పట్టేస్తుంది అని చెప్పి, తక్కువ టైం అని చెప్పి ఈ ప్రాజెక్ట్ని అయితే శాండ్ బ్లాస్టింగ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నామండి. ఇద్దరు పిల్లలకి $30 అయింది, $15 అనుకుంటా ఒక ప్రాజెక్ట్కి. ఇలా అక్కడ చూపిస్తున్నట్టు ఒక హ్యాండ్తో ఆ గ్లాస్ పట్టుకుని ఇలాగా ఆ పైప్ను పట్టుకుని దాంట్లోంచి శాండ్ వచ్చి కొడతా ఉంటుంది ఆ గ్లాస్ని. ఆ తర్వాత ఈ స్టిక్కర్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేస్తే ఏ షేప్స్లో ఉన్నాయో ఆ షేప్స్ అలా కనబడతాయి అన్నమాట. పిల్లలిద్దరూ అయితే ఆ రెండు గ్లాసులను చక్కగా డెకరేట్ చేసుకుని వాళ్ళ నేమ్స్ రాసుకుని అయితే ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత మీకు చెప్పాను కదా, ఇక్కడ గ్లాస్ని ఎలా మోల్డ్ చేసి వాటికి షేప్స్ ఎలాగా తయారు చేస్తారు అన్నదానికి ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక షో అనమాట. ఆ డెమోలోని ఇలాగా చూపిస్తున్నారు. వాళ్ళు ఆ స్టిక్ లాంటి దాన్ని స్పిన్ చేస్తూ దానికి షేప్నిస్తూ అలాగే దాన్ని చక్కగా ఈజీగా కట్ చేయడము, అంతేకాకుండా గ్లాస్ని ఇమ్మీడియట్గా కూడా కూల్ డౌన్ చేయలేమని వాళ్ళు చూపించారనమాట. ఏంటంటే వెంటనే కనుక వాటర్నో లేకపోతే ఏమన్నా వేసి మనం చల్లబరచడానికి ట్రై చేస్తే వెంటనే బ్రేక్ అయిపోతుంది, అది కూడా చూపించారు. లైవ్లో మనకి అలా చేసి చూపిస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
Lime glass, we're waiting to say it's cooling because metal oxides or metal because it's already been blown up too thin. But he's going to potentially trim around the opening. We call that tweezing and trimming. This just gets rid of a little extra thickness that develops on the top. So the process time we have to work the material. Room temperature water, you can see, you can probably hear that thermal shock occurring. Glass does not like rapid cooling, at which point it becomes <laughs> really, really holding the piece to that rod. That's too cold, that piece. So he said he wants a little pat really fluid anymore. It's soft, so dry wood is. All right, so the oven.
Pretty neat, right? It happens when you go spin like that hard, right? And then a swift, sharp tap pops. Beautiful optic bowl, nice elegant flair to it. So we don't waste any more time than necessary in getting it into this oven, which again is holding just below 1,000 degrees. And
ఇవి చూసేసిన తర్వాత ఇంకా ముందుకి మ్యూజియం లోపలికి వెళ్తే ఇలా అనమాట. ఇవి చూసారు కదా, శారీ డ్రేప్ చేసినట్టు ఎంత బాగుందో, అదంతా గ్లాస్తో చేసిందే అనమాట పీస్. అలాగా పార్ట్లు పార్ట్లుగా దాన్ని అలా అటాచ్ చేశారు. అది చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది అది. మనం తాగడానికి వాడేటువంటి గ్లాస్ వేర్ ఉంటుంది కదా, అలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లోనే మొత్తం ఆ కలెక్షన్ అంతా ఉంది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ లాగా, యానిమల్స్ లాగా వాళ్ళకి నచ్చిన షేప్స్ అనమాట. మనం చూస్తూ ఉంటే ఇక్కడ చూసారు కదా, హ్యాండ్ షేప్స్లో ఉన్నటువంటి చిన్న టేబుల్ లాగా, అలాగే ఇక్కడ చూసారు కదా అవి హెయిర్ లాగా, హెయిర్ పాలికల్స్ లాగా ఎంత సన్నగా గ్లాస్తో చేసినటువంటివి. అలాగే తులిప్ ఫ్లవర్స్. అసలు ఏంటంటే ఈ మ్యూజియంలోని ఇది నచ్చలేదు అనడానికి ఒక్కటి కూడా నాకేమీ కనిపించలేదండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. కొన్ని క్లిప్పింగ్స్కి అయితే వాళ్ళ ఒరిజినల్ వాయిస్ని పెట్టడం జరిగింది. మేబీ నేనేమన్నా కొంచెం మిస్ అయినా చేసినా దాంట్లో అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారని. అలాగే ఇక్కడ చూపిస్తున్నది పీరియాడిక్ టేబుల్ కూడా వాళ్ళు భలే అరేంజ్ చేశారు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసినట్టయితే బేసిక్ గ్లాస్ తయారవడానికి ఏ కాంపోనెంట్స్ కలిపితే గ్లాస్ అనేది రెడీ అవుతుందో కూడా చూపెట్టారు. ఇవన్నీ కూడా ఏంటంటే నాలెడ్జ్ బేస్డ్ అనమాట. పిల్లలకైతే భలే హెల్ప్ అవుతుంది. కోవిడ్ టైంలో కోవిడ్ వ్యాక్సిన్ వేయడానికి వాడినటువంటి వేల్స్ని కూడా కొన్ని వీళ్ళు సప్లై చేసినట్టు అక్కడ ఇన్ఫర్మేషన్లో ఉంది. అలాగే ఈ గ్లాస్తో చేసినటువంటి ఫ్రూట్స్ ప్లేట్ చూడండి ఎంత బాగుందో ఫ్రూట్స్. అలాగే ఈ శాండ్లియర్స్, అసలు ఇది అది అని లేకుండా మొత్తము మ్యూజియం అంతా కూడా ఎంత మంచి మంచి కలెక్షన్ ఉందంటే. ఇప్పుడు నేను చూపిస్తున్నవి ఇవన్నీ కూడా ఎప్పుడో బీసీ నాటివి అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా వాళ్ళు అన్ని ఇన్ఫర్మేషన్ రాసి పెట్టారు. అవన్నీ కూడా క్యాప్చర్ చేయడానికైతే వీలు పడదు కదా, జస్ట్ నేను అలాగే మొత్తం వీడియోనైతే కవర్ చేశాను. ఇలా ఫోర్త్ డే ట్రిప్ మాకు కార్నింగ్ మ్యూజియంలో అయితే ఇలా జరిగిందండి.
ఫుల్ డే అయితే ఇక్కడే స్పెండ్ చేసి అక్కడే ఫుడ్ అది తీసుకుని ఇంకా ఈవినింగ్ అయితే మేము బ్యాక్ టు హోమ్ అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా నైట్ 8:30 కల్లా మేము ఇంటికైతే రీచ్ అయిపోయామండి. ఇలా మొత్తము 4 days Canada to US road trip అయితే
ఇలా జరిగిందండి. లాస్ట్లో అయితే గ్లాస్ బ్రేకింగ్ అని చెప్పాను కదా, ఎలా గ్లాస్ బ్రేక్ అవుతుందో ఈ వీడియోలో అయితే అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి.
You should start to see some Patterns of light and dark develop. Now we could look at the thing. So when we look at this in the polariscope, and where we compress it, I'm not going to stress. So if I pull this, and we'll get to that. But first, let's look. If we look at this in the polariscope, we're not going to see any stress because this glass was and this glass is the same as that. Do is pull the handle, these pieces fly in my hands. Make sure your hand is above. Yeah, like you mean it.
మనం నెయిల్స్ని ఫైల్ చేసుకుంటాం కదా, ఆ ఫైల్స్ చేసేటువంటి వాటిని కూడా గ్లాస్తో తయారు చేసి అమ్ముతున్నారండి ఇక్కడ. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.